అసలే ఏజెన్సీ, పైగా వర్షాకాలం, రక్షిత మంచినీరుండదు, పరిశుభ్రత కనిపించదు, అవగాహన కల్పించేవారు ఉండరు. పైగా దోమకాట్లు వెరసి గిరిజనులకు శాపంగా మారాయి. విషజ్వరాలతో అల్లాడిపోతున్నారు.
అల్లూరు జిల్లా ఏజెన్సీలో విషజ్వరాలు విజృంభిస్తున్నాయి. రోజురోజుకు బాధితుల సంఖ్య పెరుగుతూనే ఉంది. చికున్ గున్యా, టైఫాయిడ్ కేసులు విపరీతంగా నమోదవుతున్నాయి. రాజవొమ్మంగి మండలంలో ఏ గిరిజన గ్రామాన్ని చూసినా ఇదే సమస్య. ప్రతి ఇంట్లో ఒకరిద్దరు విషజ్వరాల బాధితులే. లాగరాయి పిహెచ్సి పరిధిలోని ఆరు గ్రామాల్లో పరిస్థితి దారుణంగా ఉంది. ఆదివాసీలు విలవిలలాడుతున్నారు. బాధితుల సంఖ్య పెరుగుతూనే ఉంది తప్ప తగ్గడం లేదు. ఇప్పటికే లాగరాయి ప్రభుత్వ ఆసుపత్రి రోగులతో కిక్కిరిసిపోయింది. రాష్ట్ర వైద్య బృందాలు నిర్వహించిన సర్వేలో చికెన్ గున్యాతో పాటు టైఫాయిడ్ కూడా అదే స్థాయిలో విజృంభిస్తున్నట్లు తేలింది. సుమారు వంద మందికి వైద్య పరీక్షలు నిర్వహిస్తే వీరిలో యాభై మందికి పైగా చికున్ గున్యా, టైఫాయిడ్ ఉన్నట్లు నిర్ధారణ అయింది. లాగరాయి, లబ్బర్తి, కిండ్ర గ్రామాల్లో వైద్య శిబిరాలు కొనసాగుతున్నాయి. కిర్రాబు, గడువకుర్తి పంచాయతీలకు చెందిన ఇరవై నాలుగు గ్రామాల్లో ఎనిమిది వేలకు పైగా జనాభా ఉంది. అయితే బాధితుల సంఖ్య పెరుగుతూ ఉండడంతో వైద్య సిబ్బంది సరిపోవడం లేదు. ప్రస్తుతం ఈ అన్ని గ్రామాల్లో ఇరవై ఒక్క మంది వైద్య సిబ్బంది, ఇరవై ఏడు మంది ఆశా వర్కర్స్ సేవలందిస్తున్నారు. విషజ్వరాలు విజృంభిస్తున్న రాజవొమ్మంగి మండలంలో ఆర్డబ్ల్యూఎస్ అధికారులు, గ్రామ పంచాయతీ అధికారుల్లో చలనమే లేదు. గ్రామాల్లోని మంచినీటి ట్యాంకుల్లో నాచు పెరుగుతున్నా పట్టించుకోవడం లేదు. కనీసం ఇప్పటి వరకు మంచినీటి శాంపుల్స్ కూడా సేకరించలేదు. గ్రామాల్లో పంచాయతీ అధికారుల పరిస్థితి కూడా ఇదే విధంగా ఉంది. గ్రామాల్లో చెత్త సేకరణ చేపట్టడం లేదని ఆరోపణలు ఉన్నాయి. పారిశుద్ధ్య సమస్య తీవ్రంగా ఉంది. వీరి తీరుపై జిల్లా కలెక్టర్కు సైతం ఫిర్యాదులు వెళ్లాయి.